అందరికీ నమస్కారం అండి. ఇది చేనేత మగ్గానికి అచ్చు అతికి మగ్గ నేత తగిలించడం అండి. ముందుగుంట పాగళ్ళు ఎలా ఏలేసుకుని జరీ పాగళ్ళు పట్టు పాగళ్ళు మొత్తం అన్నీ కూడా జాగ్రత్తగా ఏలేసుకుని అప్పుడు దగ్గరికి జాగ్రత్తగా లాక్కుని తాళ్ళు జాగ్రత్తగా కట్టి
లెవెల్ చేయాలండి.
తాళ్ళు జాగ్రత్తగా కట్టి లెవెల్ చేయాలండి.
లెవెల్ చేసిన తర్వాత వషుళ్ళు బిగులు సరి చేయాలండి.
దీంట్లోంచి వసుళ్ళు బిగులు వస్తుంటాయండి.
ఇవి వషుళ్ళు బిగులు సరి చేసిన తర్వాత చాలా జాగ్రత్తగానే లెవెల్ చేయాలండి.
ఆ వసుళ్ళు బిగులు వచ్చినప్పుడు కొంత జాగ్రత్తగా లాకలు గట్ట లాక్కుని లెవెల్ చేయాలండి. ఆ లెవెల్ చేసిన తర్వాత ముందు లాక లాగి మొత్తం అతుకులు కూడా చాలా జాగ్రత్తగా జరపాలండి.
అలా లెవెల్ చేసిన తర్వాత దాని తర్వాత పొడికర్రలు గట్రా జరపాలండి.
ముందు లాకలు లాక్కోవాలండి. ఒడిగర్రలు జరిపిన తర్వాత ఒడిగర్రలు జరిపేటప్పుడు అతుకుల్లోంచి చాలా జాగ్రత్తగా జరపాలండి.
అందులో లాకలు లాక్కొని అతుకులు జాగ్రత్తగా జరపాలండి. అతుకులు జాగ్రత్తగా జరిపి ఇది చాలా కష్టమైన పని అండి.
అతుకులు జాగ్రత్త జరిపి ఒడిగర్రలోంచి అతుకులు జాగ్రత్త జరిపి నేత జాగ్రత్తగా తగిలించాలండి.
చిన్నప్పటి నుంచి కూడా ఈ చేనేతలోనే ఉన్న గురించి మేము ఎంతో ఇష్టంగా చేస్తామండి.
ఏమాత్రం తేడా వచ్చినా నేత అంతా తేడా వస్తుందండి.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అతుకులు.
లైక్.